హత్య కంటే మ్యాచ్ ఫిక్సింగ్ పెద్ద నేరమని టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని అన్నాడు. స్పాట్ ఫిక్సింగ్తో రెండేళ్లు నిషేధం ఎదుర్కొని గతేడాది ఐపీఎల్లోకి రీఎంట్రీ ఇచ్చి విజేతగా నిలిచిన చెన్నై సూపర్ కింగ్స్ గురించి తీసిన రోర్ ఆఫ్ the lion documentary లో ధోని ఈ వ్యాఖ్యలు చేశాడు. రోర్ ఆఫ్ లయన్స్ పేరిట చెన్నై సూపర్ కింగ్స్ పునరాగమనంపై 45 సెకండ్ల ట్రైలర్ను నిర్మించారు. ఇందులో నా దృష్టిలో హత్య కంటే మ్యాచ్ ఫిక్సింగ్ పెద్ద నేరం. జట్టును అనుమానించారు, నాపై ఆరోపణలు చేశారు, కఠిన శిక్ష విధించారని అభిమానులు ఆవేదన వ్యక్తం చేశారు. మా అందరికీ అది కష్టకాలం అని ధోని అన్నాడు. మాపై విధించిన రెండేళ్ల శిక్ష చాలా పెద్దది. తిరిగి ఐపీఎల్లో పునరాగమనం చేసిన క్షణాలు భావోద్వేగాన్ని కలిగించాయి. అభిమానులు మాపై చాలా నమ్మకం పెట్టుకున్నారు. దానికి అనుగుణంగానే మేం టైటిల్ గెలిచాం. అప్పుడు చాలా ప్రశాంతంగా అనిపించింది. కఠినమైన సంఘటనలే మనల్ని మరింత బలంగా తయారు చేస్తాయని నా నమ్మకం అని ధోని ట్రైలర్లో చెప్పాడు. 2013 సీజన్లో జట్టు యాజమాన్యం స్పాట్ ఫిక్సింగ్కు పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో 2015లో చెన్నై సూపర్ కింగ్స్తో పాటు రాజస్థాన్ రాయల్స్ జట్టుపై కూడా రెండేళ్ల పాటు నిషేధం విధించిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే నాలుగో వన్డేలో ధోని స్థానంలో వికెట్ కీపర్గా జట్టులోకి వచ్చిన రిషబ్ పంత్ స్పిన్నర్ చాహల్ బౌలింగ్లో టర్నర్ స్టంపింగ్ను వదిలేయగా కేదార్ జాదవ్, shikar dhavan సులువైన క్యాచ్లు జారవిడవడం అతడికి చాలా కలిసొచ్చింది. అంతకుముందు ఓపెనర్లు shikar dhavan, rohith sharma అద్భుత ప్రదర్శన చేయడంతో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్కు దిగిన టీమిండియా నిర్ణీత ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 358 పరుగులు చేసింది.